Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. పచ్చిగా ఉండే టమాటాలతో చట్నీ చేస్తున్నానండి. పచ్చి టమాటాల చట్నీ చాలా బాగుంటుంది. ముందుగా పచ్చి టమాటాలను సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన టమాటాలు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించి మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత టమాటాలో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, టమాటాల్లో వాటర్ అంతా ఇంకిపోతూ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, చింతపండు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఉడికించుకున్న టమాటాలంతా బాగా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పల్లీలు, రుచికి తగిన సాల్ట్ వేసి మిక్సీ పట్టించాలి. తరువాత స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 2 onions కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పసుపు వేసి వేయించి కొద్దిగా మెంతి పౌడరు, ఇంగువ వేసి వేయించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టించిన టమోటాలను కూడా వేసి వేయించి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర జల్లుకుంటే పచ్చి టమోటాల చట్నీ రెడీ. ఈ పచ్చి టమోటాల చట్నీ రైస్లోకి కానీ రాగి సంగట్లోకి కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.